ఒక్కసారి ఆడియన్స్ అందరికి మీ బ్రదర్ కోసం, భరణి సార్ కోసం ఓటింగ్ ఎలా వేయమని చెప్తారు?
ఆడియన్స్కి అయితే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, బిగ్ బాస్ అంటే ఓన్లీ గేమ్సే కాదు, గేమ్స్ కూడా ఒక పార్ట్. చాలా మంది గేమ్ చూసి ఇలా ఆడేస్తున్నారు వెయ్యాలి అలా అనుకుంటారు. అక్కడ బిగ్ బాస్ అన్నది మన క్యారెక్టర్, మన క్యారెక్టర్ ఏంటి అన్నది అక్కడ మనకు, మనం ముసుగేసుకుని ఉన్నామా ఓపెన్ చేసి ఉన్నామా, ఇంత జరుగుతుంది, ఇంతమంది చెప్తున్నారు, మీరు నెగిటివ్ అవుతున్నారు అని బయట నుంచి వెళ్ళారు, లోపలికి వెళ్ళి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ ఎక్కడ తన క్యారెక్టర్ మారలేదు. అవునా?
అవును.
వాచ్ చేసే ఉండరు అందరూని. అంటే అక్కడ గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి, తను అంటుంది తినంటుంది, నలిగిపోతున్నాడు. కానీ ఎక్కడైనా క్యారెక్టర్ మార్చాడా? అసలు మార్చలేదు. అంటే అసలు క్యారెక్టరే అది కాబట్టి ఇంకేం మారుస్తాడు ఉండడానికి? అది కదా చూడాలి జనాలు.
ట్రూ.
బిగ్ బాస్ అన్నది ఒక క్యారెక్టర్, అంటే ఒక మనిషి తాలూకా క్యారెక్టర్ ఏంటి అన్నది. సో చాలా మంది నేను అందులో చూసింది అంటే మనం అలా పేర్లు చెప్ప అంటే చాలా మంది వాళ్ళ ఓన్ స్ట్రాటజీ ప్రకారం వాళ్ళు వాడతారు. కానీ నేనైతే చెప్తున్నది ఏంటంటే, మీరు అంటే విలన్ గా చేశాడు ఈయన ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు అనుకుని అలా అది కాదు. తను మాట్లాడవలసి వచ్చినప్పుడు ఫైర్ అయ్యి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఎపిసోడ్ లో కూడా అప్పుడు తనకు అందరూ రెడ్ కలర్ ఏదో పూసి చాలా ఏదో నాకు ముందు వచ్చిన కామనర్స్ చేసినప్పుడు అప్పుడు ఎంత గట్టి ఫైట్ ఇచ్చాడు.
అవును. అవును. అవును.
తను సాఫ్టే, కానీ ఎక్కడైతే పాయింట్ ఉంటుందో మాట్లాడతాడు. కానీ ఇక్కడ అమ్మాయిలు అంచెలా ఏం చేయలేకపోతున్నాడు అది అంతే తప్ప తను నిజంగా అయితే చాలా సాఫ్ట్.
అవును.
ఏదైనా ఒక గట్టి విషయం వస్తే మాత్రం గట్టిగానే మాట్లాడతాడు, ఒప్పుకోడు. అది మాత్రం నేను చెప్తున్నాను. సో మీరు క్యారెక్టర్ చూసి తన హెల్త్ ఎంత ఇదిగా ఉన్నా కూడా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. సో మీ ఆడియన్స్ అందరూ అవన్నీ చూసి తనకు ఓటేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా తనకన్నా ఎంత హాఫ్ ఏజ్ ఉన్న వాళ్ళతోటి తను పోటీ పడుతున్నాడు. సో ఆ విధంగా కూడా చూస్తే తను చాలా చాలా కష్టపడుతున్నాడనే అర్థం. ఎందుకంటే రీసెంట్గా అయితే తనకి అంత ఇది అయినా కూడా ఇంకా నేను అప్పుడు డాక్టర్తో కూడా చెప్తున్నాడు, డాక్టర్ గారు నేను మళ్ళీ హౌస్లోకి రావాలి అంటే బయటికి తీసుకెళ్ళాలి మిమ్మల్ని అని చెప్తున్నప్పుడు నేను హౌస్లోకి మళ్ళీ రావాలి డాక్టర్ అని కూడా చెప్తున్నాడు.
అవును.
అంటే తను ఎంత గట్టిగా ఫిక్స్ అయ్యాడో మీరందరూ కూడా కొంచెం అర్థం చేసుకుని తనకు ఓటేయాలని నేను వాళ్ళ చెల్లిగా మనస్ఫూర్తిగా ఆడియన్స్ అందరికీ కోరుకుంటున్నాను. Please vote Bharani Shankar. ఎందుకంటే తన క్యారెక్టర్ చూడండి, తను ఎంత బాగా ప్లే ఆట ఆడుతున్నాడో చూడండి, తను బాండింగ్స్ మధ్య ఎంత మధ్య ఎన్ని వచ్చినా ఆయన ఎంత నలిగిపోతున్నా అలాగే ఉంటున్నాడు కామ్గా చూడండి.
ఎలా
మీరు ఇవన్నీ చూసి తనకు ఓటేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ చెల్లిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఎంత Cute గా చెప్పేశారు. 100% వేస్తారు,
Thank you, thank you.
పక్కా వేస్తారు. సో భరణి సార్ కాకుండా ఇంకెవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్? మేనకోడలు పేరు మేనకోడలు అయిపోయారు మీకు.
Tanuja అసలు నాకు ముందు నుంచి యా ఎస్, చాలా క్యూట్ అమ్మాయి. అంటే ఒక్కొక్కసారి కొంచెం ఎందుకంత ఇదవుతుంది అంటే చిన్న చిన్న విషయాలకి అని అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అప్పుడు.
కోపం
అయ్యయ్యో నేను ఇక్కడే అనేసుకుంటాను చూస్తూ, వద్దమ్మా వద్దు వద్దు మంచిగా ఉండు మంచిగా ఉండు నాకు నేను చూస్తూ అనుకుంటుంటాను అనమాట. కానీ అంటే ఆ చిన్న విషయం తప్ప తను మాత్రం సూపర్.
సూపర్. నెక్స్ట్
నాకు తను తర్వాత పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్
వాళ్ళిద్దరు. ఇంకెవరు పెద్ద నాకు
అతను సూపర్
మిగతా వాళ్ళు అంటే సంజనా గారు ఇమానీలు ఓకే, కానీ వీళ్ళిద్దరు అన్నా వీళ్ళిద్దరు ఫేవరెట్స్.
ఫేవరెట్.
వీళ్ళు టాప్ 5 వస్తే నాకు చాలా చూడాలి.
తనుజ గారు, పవన్ కళ్యాణ్, భరణి సార్ టాప్ 5లో ఉండాలని కోరుకుంటున్నారు.
ఇమాన్యుయల్ కూడా ఉండాలి.
ఇమాన్యుయల్ కూడా ఉండాలి.
ఓకే
ఓకేనా? తదాస్తు.
okay
Thank you ma'am, thank you so much and nice talking to you. And నాటుకోడితో రెడీగా ఉండండి.
yes, okay
December 21 తర్వాత నాటుకోడి and carrot sweet so ready పెట్టుకొని ఉంచితే మీ brother రాగానే పెడదురు కానీ.
okay okay okay, thank you so much అండి మంజుషా గారు. మీరు నాకు first time నేను ఇంటర్వ్యూకి ఇవ్వడం మీతోటి స్టార్ట్ అయింది.
Thank you ma'am,
చూద్దాం ఇంకెన్ని ఇంటర్వ్యూస్ వస్తాను.
thank you so much and all the very best.
Thank you so much. Okay, thank you.
And ఒక్కసారి అలాగా సార్వి మీవి క్యూట్ ఫొటోస్ కూడా చూసేద్దాం.
Okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.